హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంకా ఈ వీడియో వచ్చేసి చాలా రోజుల క్రితం తీసిన వీడియో అండి. కొంచెం నాకు అప్లోడ్ చేయటానికి టైం పట్టిందనమాట. మన దగ్గర రెగ్యులర్గా కుట్టించుకునే కస్టమర్స్ కొంతమంది ఉంటారు కదా, వేరే చోటకి వెళ్ళటానికి ఇష్టం లేక మన దగ్గరే కుట్టించుకుంటారనమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క చోట సెట్ అవుతాయి కదా, అలా అనమాట. ఇంకా నువ్వే కుట్టాలక్క, పండగలు వస్తున్నాయి, ఫంక్షన్లు వస్తున్నాయి, ఎలాగోలా కుట్టు అని ఇంకా బ్రతిమలాడుతూ ఉన్నారనమాట. ఇంకా నేను కూడా చెప్పాను కదా చాలా రోజుల నుంచి బ్లౌజులు తీసుకోవటం లేదు అని. ఇంకా వాళ్ళు రెగ్యులర్గా మన దగ్గరికే వస్తారు కాబట్టి ఇంకా తప్పలేదు. ఇంకా కొంచెం నాకు కూడా పనిలో పడితే బాగుంటుంది అనిపించిందండి. ఇంకా నేను బ్లౌజులు కుడదామని నేను వస్తే బబ్లు అను వాళ్ళ నాన్న నాకు అవి కనిపించట్లేదు, ఇవి కనిపించట్లేదు అని పిలుస్తానే ఉన్నారనమాట. ఇంకా ఇంట్లో పిల్లలతో పాటు మా వారు కూడా అంతేనండి, ఎదురుగున్నా కూడా కనిపించవు అనమాట. ఏదో ఒక వంకతో పిలుస్తానే ఉన్నారు. ఇంకా నేనైతే ఇక్కడ ఏం చెప్తున్నానంటే, నాకే అసలు చూడంగానే ఎన్నిసార్లు చూసి నవ్వుకున్నానో. ఈరోజు ఎలాగైనా సరే రెండు బ్లౌజులైనా కుట్టాలి, కుట్టకపోతే తులసి టైలరింగ్ నేర్చుకొని వేస్ట్ అంటున్నాను అనమాట. అయితే మనకి మామూలుగానే నాకు ఈ స్టిచ్చింగ్ అంటే ఇష్టం కదా. ఇంకా వాళ్ళు వచ్చేసి నీ దగ్గరే బాగుంటాయి, బాగా కుదురుతాయి కుట్టక్క అని బతిలాడేటప్పటికి ఇంకా ఎంకరేజ్మెంట్గా అనిపించేసి పొద్దు పొద్దున్నే వచ్చేసానండి కుడదామని. ఐదు గంటలకల్లా వచ్చేసాను అనమాట ఇక్కడికి ఇంటి దగ్గరికి. ఇంకా అసలు ఐదింటికి వస్తే ఇన్ని రోజుల నుంచి మిషన్ కుట్టకపోయేటప్పటికి ప్లగ్ బాక్స్ పని చేయలేదు, కొంచెం సేపు ఏమో స్విచ్లు ఆన్ చేసినా కూడా మిషన్ ఎందుకో తిరగలేదు, కొంచెం సేపు కుట్టుపడలేదు, ఇంకా అలా కొంచెంసేపు ఇబ్బంది పెట్టేసినాయి అనమాట. ఇంకా నాకు అనిపించింది ఈరోజు ఎలాగైనా సరే నేను రెండు బ్లౌజులన్నా కుట్టాల్సింది ఏదో ఒకటి చేసి, లేకపోతే నేను టైలరింగ్ నేర్చుకొని వేస్ట్, ఇంతసేపు టైం వేస్ట్ అయిపోయింది అని పంతానికి మిషన్ దగ్గరే కూర్చొని ఎలాగైతే సెట్ చేసుకున్నాను. ఇంకొక బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసి ఇంకా మళ్ళీ అమ్మకి టిఫిన్కి టైం అవుతుందని చెప్పేసి లేచి టిఫిన్ చేద్దాం అనుకుంటే ఇంకా మా అత్తయ్య కూడా టిఫిన్ నేను చేస్తానులే నువ్వు బ్లౌజులు కుట్టుకో అన్నారు. ఇంకా నేనైతే బ్లౌజులు కుట్టుకొని ఇంకా కొన్ని బట్టలు ఉంటే అవి కూడా వాషింగ్ మిషన్ వేసేసాను అనమాట. ఇదిగోండి బ్లౌజ్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా నేను మిషన్ కుడతా ఉంటే మా వారు బయట ఏదో చేస్తున్నారండి. అప్పుడు దాకేమో అవి కనిపించలేదు ఇవి కనిపించలేదని నన్ను పదిసార్లు లేపారు మిషన్ దగ్గర నుంచి. తీరా నేను బ్లౌజ్ కుట్టడం అయిపోయేటప్పటికి ఏదో చేస్తున్నారు. ఏం చేస్తున్నారో చూద్దాం రండి. ఏమండి శ్రీవారు ఏం చేస్తున్నారు?
ఈ మొక్కలు వచ్చేసి మొన్న అమ్మని కట్టోడ తీయించడానికి తీసుకెళ్ళాం కదా రెండోసారి, అదే కుట్లోడ తీయించడానికి, అప్పుడైతే తీసుకొచ్చామండి. ఇది, అది, ఆ పక్కన క్రోటను, పత్తి మందార, ఈ నాలుగు తెచ్చానమాట. ఇంక ఇవన్నీ అంతకుముందు పెట్టిన మొక్కలే. అదిగోండి మల్లి చెట్టు అయితే అలా వచ్చిందనమాట చిగురు. ఇంకా నేను బ్లౌజ్ కుట్టుకుంటా ఉంటుంటే మా వారైతే మొక్కలకి నీళ్లు పెడుతున్నారు. నిన్నేం చూపించట్లా, నువ్వు భయపడవాకు. ఏమైందంట చూపించితే?
ఫోన్ తగులుతా పని
తడుపు కొత్తది కొనిస్తాం.
వస్తా కొత్తగా వస్తా
అవిగోండి గులాబీ మొక్కలు, భోగి పండుగ రోజు పెట్టాను కదా అవి అన్నమాట. బాగా చిగురు వచ్చినాయి. ఇంకా మిగతా మొక్కలన్నీ ఇలా ఉన్నాయండి. అంతా సిమెంట్ దోవబడి ఏదో అదో తెగుల్లాగా అట్లా వచ్చినాయి అన్నమాట మల్లి చెట్లు అయితే. చూడండి ఇట్లా వచ్చేసినాయి ఎందుకనో. ఇంకా ఆకు దూసినట్టయితే ఈ పాటికి మొగ్గలు పడేవి. ఇంకా నాకు కుదరక దుయ్యలేదన్నమాట. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఈ పాటికి పూలు వచ్చేసేయండి. ఈసారి చూడండి ఇంకా అలా ఉండిపోయినాయి ఆకు దుయ్యక. ఓకేనా అండి, ఇదన్నమాట మొక్కల గురించి అయితే. ఈ క్రోటన్ చూడండి, ఇదైతే భలే నచ్చిందండి నాకైతే. చూడండి ఎంత బాగా పూసినాయో పూలు. ఇవి చాలా రోజుల దాకా, అంటే దీని పేరు నాకు తెలియదు కానీ చాలా రోజుల దాకా అసలు పూలు ఇలాగే ఉంటాయి, రాలిపోవు, అంటే ఎండిపోవు అన్నమాట. భలే నచ్చింది ఇదైతే నాకు. ఇవి కూడా క్రోటన్ మొక్కలే. ఇంక ఇది చూడండి, ఇది పోయినసారి ఎప్పుడు అంటే రెండు మూడు సంవత్సరాల క్రితం ఏదో పూల మొక్కలు కొంటే వాటిల్లో వచ్చిందనమాట చిన్న మొక్క. అసలు నేను చూడను కూడా చూడలే. అయితే అది అలా పెరుగుతా పెద్దది అయిపోయింది. తీరా ఇప్పుడు చూస్తే దీని పేరేంటో నాకు తెలియదు కానీ ఇంట్లో ఉంటే మంచిదంట, అంటే ఆక్సిజన్ బాగా వదిలిద్దంట ఇది. దీని గురించి అయితే నాకు తెలియదులేండి. అయితే మొన్న పూల మొక్కలు కొనటానికి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడైతే ఈ మొక్క వచ్చేసి నాలుగు వందలు చెప్పారండి. వామ్మో నాలుగు వందలా అనుకున్నాను నేనైతే. ఇది మన ఇంట్లో ఉంది కదా, మనకు తెలియకుండానే ఎంత కాస్ట్లీ మొక్కను పెంచుతున్నామా అనిపించింది నాకైతే. ఇది అటువైపు జామ చెట్టు దగ్గర ఉండేదన్నమాట. ఇంకా మొన్న బండల బారటం కోసం అని చెప్పేసి తీసి ఇటు కుండీలో పెట్టారు మా వారు. అందుకే కొంచెం వడిలిపోయినట్టుగా అయిపోయింది, ఆకులు రాలిపోయి.
కానీ ఆకులంతా వచ్చినాయి అనుకోండి, చూడటానికి భలే అనిపించిద్ది. ఓకేనా అండి? అదిగోండి, ఇంకా మిగతా మొక్కలు అయితే ఇలా ఉన్నాయి అన్నమాట. అదిగోండి బిళ్ళగన్నేరు, ఇది వచ్చేసి మందార. ఈ మందార చెట్టు మాత్రం పూలు భలే పూసేదండి అంతకుముందు. ఇదిగోండి, ఈ యాప చెట్టు నీడ అయిపోయి పెద్దగా పూలు వేయటల్లా, ఏదో ఒక పది పదిహేను పూలు అట్లా పూస్తుందన్నమాట. ఇంక ఇది వచ్చేసి వెన్న ముద్దలు, పింక్ కలర్. ఓకేనా అండి? మీకు ఇంకో మొక్కను చూపిస్తాను రండి. ఇసుక చూడండి, కుక్కలు ఎలా లాగేస్తున్నాయో, అంత రోడ్డు మీదకి లాగేసినాయి. ఐదారు కుక్కలు వచ్చి పడుకోను, ఇసుక అంతా లాగేయను, ఆగం ఆగం. ఇదిగోండి, ఇది ముళ్ళగోరింత చెట్లు అనమాట. నిన్న అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళాం కదా కట్టుోడ తీయించడానికి. అయితే వచ్చే దారిలో రోడ్డు అమ్మటే ఉన్నాయి అన్నమాట ఈ చెట్లు. ఇంకా అవైతే రెండు కొమ్మలు తీసుకొచ్చి పెట్టాం ఇక్కడ. పూలు భలే పూస్తాయండి, బాగుంటాయి చూడటానికి, బాగుంటాయి, తలలో పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి అన్నమాట. ఇంకా అందుకోసం అయితే కొమ్మలే బతుకుతాయిలేండి ఇవి. ఇంకా రెండు కొమ్మలు తెచ్చేసి ఇక్కడ దడమ్మటే పెట్టేసామన్నమాట. ఓకేనా అండి? ఇంకా మొన్న అదేం చెట్టు సడన్గా పేర్లు కూడా గుర్తురావట్లా, గన్నేరు పూల చెట్టు. ఆ దరి ఉన్న గన్నేరు చెట్లు కొట్టేస్తున్నారని చెప్పాను కదా, అవిగోండి అక్కడ పెట్టారనమాట మా వారు పెంటపోగు దగ్గర. రెండు చాట్ల రెండు ఏర్లు ఉన్నాయంట, అందుకోసం అని చెప్పేసి రెండు చాట్ల రెండు పెట్టారు. మరి అవి బతుకుతాయో లేదో చూడాలి. ఓకేనా అండి? ఇంకా ఇదండి మొక్కల గురించి అయితే. ప్రస్తుతానికి ఇల్లు బాగు చేయించుతున్నాం కదా, మొక్కలన్నీ చాలా తీసేయాల్సి వచ్చిందండి. ఇంకా ఇలాంటప్పుడు తప్పదు కదా, కొంచెం బాధగా అనిపించినా తప్పలేదు. ఇంకా నిదానంగా మళ్ళీ మొక్కలన్నీ పెట్టుకోవాలండి. ఇంకా నేను బట్టలు వాషింగ్ మెషిన్ వేసి ఆరేసేలోపు పని వాళ్ళు కూడా వచ్చారనమాట. బయట పని జరుగుతూ ఉంది. ఇంకా అత్తయ్య నేను బ్లౌజులు కుట్టుకుంటే కుట్టుకుంటూ ఉంటే టిఫిన్ నేను చేస్తాలే అన్నారుగా, ఇంకా అత్తయ్య అయితే అట్టుపోస్తున్నారనమాట. చూడండి, ఇందాక మిషన్ కుట్టుకుంటున్నంతసేపు బబ్బులు అను వాళ్ళ డాడీ ఇద్దరు వచ్చేసి నాకు అవి కనిపించట్లేదు ఇవి కనిపించట్లేదు అని ఇసికిస్తానే ఉన్నారండి. ఎదురుగున్నా కూడా వాళ్ళకి కనిపించవు అనమాట.
లేసి వచ్చి అక్కడే ఉన్నాయి కానీ తీసివ్వాలి, అలా చేస్తూ ఉంటారు. ఇంక ఇప్పుడైతే నేను వీడియో తీసుకుంటుంటే నన్ను చూపించకు నన్ను చూపించకంటే మా వారు అనే కొందుకు ఇంకా అంత రెచ్చిగా చూపించుతున్నానండి. ఇలా ఉంటుంది అనమాట వీళ్ళతోటి. ఓకేనా అండి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.